Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క వీడియో లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ డూప్లెక్స్ రాయల్ విల్లా మనకి ప్రెజెంట్ Hyderabad లొకేషన్స్లో సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ఒక కొత్త బ్రాండ్ న్యూ విల్లా అనమాట. ఇది చూడండి, మనకి లోపలికి వెళ్ళడానికి కారు సంబంధించినటువంటి ర్యాంప్ కూడా చాలా స్పేసెస్గా ఇవ్వడం జరిగింది. అంతేకాదు ర్యాంప్ పక్కన మనకి ఒక మొత్తం కూడా ఒక గ్రీన్ ఏరియా గ్రీన్ ఏరియా ఇవ్వడం జరిగింది, నేచురల్ గ్రీన్ ఏరియా అనమాట. మనకి దీనికి చూసుకున్నటువంటి రోడ్ కనెక్టివిటీ కూడా థర్టీ ఫీట్ రోడ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మెయిన్ గేట్ అనమాట. సో మనం అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. అయితే మీరైతే కనుక దీని యొక్క కాస్ట్ సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా మొత్తం వీడియో మొత్తం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కనుక దీని యొక్క కాస్ట్ ఎంత, ఇది ఏ ఏరియాలో లొకేట్ అయ్యింది, మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనే విషయాలన్నీ కూడా లోపల ఇంటీరియర్ డిజైన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను మీకు పూర్తిగా వివరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం ఆల్రెడీ చూసేదంతా కూడా టూ కార్స్ పార్క్ చేసుకోవడానికి వీలుగా టూ కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా చూడండి. ఇదంతా కూడా మనకి లెఫ్ట్ రైట్లో మనకి కాంపౌండ్ వాల్ కూడా మంచి డిజైనెడ్ మనకి ఫ్లవర్ డెకరేషన్ అనేది చేయడం జరిగింది, నేచురల్ ఫ్లవర్ డెకరేషన్. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి గ్రేజర్ పాయింట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాదు బ్యాక్ యార్డ్ నుంచి మనకి విల్లాకి సంబంధించిన వెనకతల పక్క నుంచి కూడా వెనక సైడ్ నుంచి కూడా మనం స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళడానికి కూడా మనకి ఒక రౌండ్ స్టెప్స్ అనేది ఐరన్ స్టెప్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో అగైన్ మళ్ళీ మనం విల్లా ఎంట్రన్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా, కాంపౌండ్ లోపల కార్ పార్కింగ్ ఏరియా. ఇదైతే చూడండి, ఇక్కడ మనకి డ్రాయింగ్ రూమ్కి వెళ్ళడానికి ఇది ఒక వే. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఒక సాలిడ్ వుడెన్ వుడ్తో మనకి ఇక్కడ డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఒక మంచి సాలిడ్ వుడ్తో అయితే మనకి ఇక్కడ డోర్స్ అనేది ఎంట్రన్స్ డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఇది మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే కనుక ఒక మనకి చూసుకుంటే ఒక పౌడర్ బాత్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ డబుల్ హైటెడ్ లాబీ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ స్టెప్స్ పక్కన బయట ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, హ్యాంగింగ్ లైట్స్ ఇవన్నీ కూడా మనకి ఫిట్ చేయడం జరిగింది. ఇదంతా హాల్. ఇక్కడ ఈ హాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక fall ceiling fall ceiling design కూడా చాలా అద్భుతంగా అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇదంతా టీవీ లాంజ్ ఏరియా అనమాట, టీవీ యూనిట్ అని చెప్పొచ్చు. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మనకి ఇక్కడ open door cupboards, wooden cupboards ఇవ్వడం జరిగింది. ఈ పక్కన లెఫ్ట్ లెఫ్ట్లో మనకు చూస్తున్నాము, ఇది డ్రాయింగ్ రూమ్ అనమాట. ఈ డ్రాయింగ్ రూమ్ కే మనం ఒకసారి చూసుకున్నట్లయితే బయట నుంచి చూస్తే కనుక ఒక ఎంట్రన్స్ రూమ్ ఇవ్వడం ఇవ్వడం ఎంట్రన్స్ గేట్ అనేది డోర్ అనేది ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ స్టార్టింగ్ లో టూ డోర్స్ చూసాం కదా, ఒకటి మెయిన్ డోర్, ఇంకోటి ఏంటంటే డ్రాయింగ్ రూమ్ డోర్ అనమాట. ఆ డోరే ఇక్కడ కనిపిస్తుంది, చూసారు కదా అది. దాని పక్కనే చూడండి, అక్కడ వెంటిలేషన్ విండో అనేది చాలా స్పేసెస్ కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మీరు గమనించవచ్చు, ఇదంతా వెంటిలేషన్ విండో. పైన మనకి కిందని మనకి ఫ్లోర్ విషయానికి వచ్చినట్టయితే కనుక ఒక బ్యూటిఫుల్ వుడెన్ వుడెన్ టెక్స్చర్ తో మనకి ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి, ఒక గ్లాస్ ఫిట్టింగ్ చేసి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే జిప్సమ్ ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అగైన్ మళ్ళీ మనం హాల్లోకి అయితే రావడం జరిగింది. చూడండి, అదంతా టీవీ యూనిట్. మనకి పక్కన దాని ఆపోజిట్ దాని ఆపోజిట్ వాల్ కూడా మనకి చూసుకున్నట్టయితే కనుక టైల్స్ టెక్స్చర్ తో వాల్ అనేది డిజైన్ చేయడం జరిగింది, వేరియస్ ఎలిమెంట్స్ యూస్ చేసి. సో ఇది మనకి దీని యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది Hyderabad madhapur అయితే మనకి ఇది లొకేట్ అయ్యి ఉంది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇది madhapur లొకేట్ అయ్యింది. దీనికి ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మేము డిస్క్రిప్షన్లో మా మా ఇవ్వబడిన లింక్ అంటే మా సైట్కి సంబంధించిన లింక్లో మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తుంటే సెమీ ఓపెన్ మాడ్యులర్ కిచెన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట, గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా నేను మీకు ప్రతిదీ నేను మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూ ఇక్కడ కూడా చూడండి, కిచెన్లో కూడా చూసుకున్నట్లయితే కనుక అన్ని అన్ని కూడా మనకి ఇక్కడ ప్రతిదీ కూడా మనకి అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఓపెన్ డోర్ కబోర్డ్స్ కానివ్వండి, ఎగ్జాస్ట్ కానివ్వండి, ఆ తర్వాత వాష్ బేసిన్ కానివ్వండి.
తర్వాత ఫ్రీజర్ కానివ్వండి, కట్లరీకి సంబంధించినటువంటి స్టోరేజ్ యూనిట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇప్పుడు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. చూడండి, ఓవెన్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక వెంటిలేషన్ విండోస్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది విల్లాకి బ్యాక్ యార్డ్ లో వస్తుందన్నమాట. ఇక్కడ ఒక డోర్ అనేది ఇచ్చారు, అది మనం ఓపెన్ చేసుకుని డైరెక్ట్ గా విల్లా బ్యాక్ యార్డ్ మనం దాకా గ్రేజర్ పాయింట్ చూసిన దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో ఇది ఇక్కడ మనకి సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ రెండు ఇచ్చారు. ఆల్రెడీ అక్కడ డ్రాయింగ్ రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకి సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ ఒక రెండు ఇవ్వడం జరిగింది, రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి వాళ్ళు కూడా మనకి రో ప్లేట్స్ అనేవి సెట్ చేసి ఒక ఒక డిఫరెంట్ లుక్ తో మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇదంతా వాష్రూమ్. ఇది ఇక్కడ వాష్రూమ్ కూడా చూసుకున్నట్లయితే కనుక దీనికి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్. ఈ వాష్రూమ్ లో మనకి ఇండియన్ టాయిలెట్ కమోట్ అయితే ఇచ్చి మనకి వెస్టర్న్ టాయిలెట్ కమోట్ ఇచ్చి ఇక్కడ మన వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఇక్కడ ప్రతి డోర్ కూడా మనకి ఒక సాలిడ్ వుడెన్ తో మనకి ఇక్కడ ప్రతి డోర్స్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అనదర్ బెడ్రూమ్ అయితే వెళ్దాం ఇప్పుడు. సో చూడండి, ఇదంతా టీవీ యూనిట్ అని చెప్పాను కదా. ఇక సెకండ్ బెడ్రూమ్ అయితే వచ్చాము. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మనకు ఒక స్పేసియస్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ వెంటిలేషన్ విండో మనం ఆల్రెడీ ఒక సెట్ బ్యాక్ ఏరియా నుంచి ఇందాక స్టార్టింగ్ లో మనం వచ్చాం చూసారా, అక్కడికైతే మనం వెంటిలేషన్ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా మనకు ఓపెన్ మనకి వెస్టర్న్ టాయిలెట్ కమోడ్ తో ఇక్కడ కూడా మనకు బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది HYDERABADలోనే ఉంది. ఇది కేవలం సెవెంటీ ల్యాక్స్ కి మనకి ఈ యొక్క విల్లా అనేది madhapurలో మనకి ప్రెజెంట్ సేల్కి అయితే మనకి రెడీ టు మూవ్ గా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. మీరు మీరు మమ్మల్ని సంప్రదించాలంటే కనుక మేము మా యొక్క కింద డిస్క్రిప్షన్ మరియు ఛానల్ పేజ్ లో మేము ఒక వెబ్సైట్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఆ వెబ్సైట్ లోకి వెళ్ళినట్లయితే కనుక కాంటాక్ట్ నెంబర్స్, అంతేకాదు ఈ విల్లా ఈ విల్లాకి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మేము అందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి మీరు ఇమీడియట్ గా మా సైట్ ని విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాదు ఇప్పుడు మనం అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. చూడండి, స్టెప్స్ గుండా వెళ్తున్నాం. దీనికి లిఫ్ట్ అయితే లేదు. అయితే ఇది ఎన్ని గజాల స్థలంలో కట్టబడింది అంటే కనుక ఇది ఐదు వందల యాభై గజాల స్థలంలో మనకి ఈ యొక్క విల్లా అనేది కన్స్ట్రక్ట్ చేయబడింది అనమాట. Five five fifty square yards flat plot ఏరియాలో మనకి ఇక్కడ కట్టడం అయితే జరిగింది అనమాట. అయితే మనం డైరెక్ట్ గా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ లో మనం చూసుకుంటే ఇదంతా కూడా మళ్ళీ అగైన్ టీవీ లాంజ్ ఏరియా అనమాట. చూసారు కదా, ఇదంతా ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఉంది. ఇదంతా హాల్ అనమాట. సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా మొత్తం ఎలిమెంట్స్ అనేవి యూస్ చేసి చాలా బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్షన్ అనేది జరిగింది అనమాట. ఇది మళ్ళీ అగైన్ మనకు ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి డ్రాయింగ్ రూమ్ అనమాట. దీనికి కూడా వాల్స్ కూడా వేరియస్ ఎలిమెంట్స్ యూస్ చేసి మంచి డిజైన్ తో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ ఫ్లోర్ లో మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో మనం చూసుకున్నట్లయితే కనుక దానికి అటాచ్డ్ వాష్రూమ్ లేదు, కానీ దీనికి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా రోడ్ కనెక్టివిటీ అనమాట. చూడండి, బయట నుంచి చూసినట్లయితే కనుక చూడండి, ఇదంతా ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఓపెన్ డోర్ కబోర్డ్స్ తో పాటు ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చి మనకి ఇక్కడ ఒక మంచి బ్యూటిఫుల్ వాష్ బేసిన్ అది ఇచ్చి మనకి ఇక్కడ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూసారు కదా, ఇక్కడ వెస్టర్న్ టాయిలెట్ కమోడ్ అయితే ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కనుక మీరు మా కాల్ కాల్ చేసి సంప్రదించవచ్చు. మన వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత వచ్చేసి మీరు ఎప్పుడైతే ఈ విల్లాని చూడాలి డైరెక్ట్గా చూసిన తర్వాత మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేది వెళ్ళి మీరు డైరెక్ట్ బిల్డర్తో మాట్లాడొచ్చు. తర్వాత వచ్చేసి మీరు డైరెక్ట్గా విల్లాని ఫిజికల్గా విజిట్ చేసిన తర్వాతే మీరు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు. మీరు మా ఛానల్ తరపు నుంచి ఎటువంటి కమిషన్ కానీ మేము ఎటువంటి తీసుకోము. మీరు డైరెక్ట్గా మేము గూగుల్ మ్యాప్ లొకేషన్ సాయంతో మీరు డైరెక్ట్గా విల్లా దగ్గర రావచ్చు. మేము కూడా అప్పుడు వస్తాం. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము ఫిజికల్గా చూపించడం జరుగుతుంది. చూపించిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా చేసుకో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ విల్లా నచ్చకపోయినా, మీకు కాస్ట్ సూట్ అవ్వకపోయినా, మీ రీజనబుల్ కాస్ట్లో మా దగ్గర ఇంకా చాలా villas and independent houses Hyderabad లొకేషన్స్లో చాలా ఉన్నాయి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు అన్ని కూడా చూపించడం జరుగుతుంది అదే రోజు. సో మీరు తప్పకుండా మీరు మా కాల్ చేసి సంప్రదించండి.
తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకున్న తర్వాతే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేది వెళ్ళడం అనేది శ్రేయస్కరం. సో ఇది మనకి వీడియోకి సంబంధించినటువంటి విల్లాకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఒకవేళ మీరు మా దగ్గర నుంచి ఎటువంటి మాకైతే ఎటువంటి టోకెన్ అమౌంట్ కానీ అడ్వాన్స్ కానీ మేము మా ఛానల్ తరపు నుంచి కానీ మా తరపు నుంచి కానీ తీసుకోవడం అనేది జరగదు. మీరు అన్ని విధాలా అన్ని ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే విల్లా కొనుక్కోవడానికి మీరు ముందుకు రావాల్సి ఉంటుంది. సో ఇది బేసిక్ డీటెయిల్స్ అనేవి మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మీరు మాకు కాల్ చేసినట్టయితే ప్రతి విషయాన్ని కూడా మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము మిమ్మల్ని డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మీరు సగం సగం తెలుసుకొని ఫిజికల్ విజిటింగ్కి వచ్చినా మళ్ళీ మీకు ఒకవేళ నచ్చ ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఏదైనా మీకు నచ్చకపోతే కనుక మీకు టైం వేస్ట్ అనేది అవుతుంది. కాబట్టి మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము ఫోన్లో మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్ని తెలుసుకున్న తర్వాతే మీరు డైరెక్ట్గా డైరెక్ట్ ఫిజికల్ విజిటింగ్ రావచ్చు. ఒకసారి టెర్రస్ పై కూడా తీసుకెళ్తాం. టెర్రస్ పైన కూడా మనకు ఒక హోమ్ థియేటర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా స్పేసియస్ హౌస్ అండి ఇది. విల్లా అయితే చాలా స్పేసియస్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక మంచి ఇంటీరియర్ డిజైన్తో మనకి ఈ విల్లా అనేది మనకి డిజైన్ చేయడం అనేది మీరు గమనించారు ఆల్రెడీ. మొత్తం ప్రతిదీ కూడా మనకి కార్ పార్కింగ్ కూడా మనకి ఆల్రెడీ కాంపౌండ్ లోపల ఉంది. అంతేకాదు కాంపౌండ్ బయట కూడా మనకి మనకి నేచురల్ గ్రీన్ ఏరియా పక్కన ఒక టూ కార్స్ కూడా పార్క్ చేసుకోవడానికి వీలుగా పార్కింగ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదండి వీడియోకి సంబంధించిన డీటెయిల్స్. మరిన్ని వివరాలు మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. Thank you very much. Thanks for watching this video.